అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఉస్తాద్ రామ్ పోతినేని ఇటీవల కాలంలో బ్యాక్ టు బ్యాక్ రెండు ఫ్లాప్స్ అందుకున్నారు. తెలుగు, తమిళ భాషల్లో తెరకెక్కిన the warrior, pan ఇండియాని టార్గెట్ చేస్తూ రూపొందించిన స్కంద సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేకపోయాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయ్యారు. అయితే ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే ఎనర్జెటిక్ హీరో మరో ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. రారా కృష్ణయ్య ఫేమ్ మహేష్ బాబు పి దర్శకత్వంలో రామ్ పోతినేని తన నెక్స్ట్ సినిమా చేయనున్నారు. గతేడాది మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో సూపర్ హిట్ అందుకున్న డైరెక్టర్ మహేష్ ఇప్పుడు రామ్తో డిఫరెంట్ ఎమోషనల్ డ్రామా తెరకెక్కించనున్నారని టాక్ వినిపిస్తోంది. హ్యూమర్ టచ్ తో మంచి సందేశాన్ని కూడా ఇవ్వబోతున్నారని, రామ్ ఇప్పటివరకు నటించని సరికొత్త కథాంశంలో ఈ సినిమా రూపొందనుందని అంటున్నారు. అంతేకాదు, ఇందులో హీరోతో పాటు మరో కీలక పాత్ర కూడా ఉంటుందని వార్తలు వస్తున్నాయి. రామ్ మహేష్ పి సినిమాలో ఒక senior star hero full length రోల్లో కనిపించనున్నారని టాక్. అది కథలో చాలా ప్రాధాన్యత ఉన్న ముఖ్యమైన పాత్ర అని, ఒక రకంగా ఇదొక మల్టీ స్టారర్ మూవీ అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రామ్ గతంలో విక్టరీ వెంకటేష్ తో కలిసి మసాలా అనే మల్టీ స్టారర్ చేశారు. ఇది బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆడలేదు. అయితే దశాబ్ద కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు మరో హీరోతో స్క్రీన్ షేర్ చేసుకుంటారనే మాట సినీ వర్గాల్లో వినిపిస్తోంది. ఈ సీనియర్ హీరో ఎవరనేది మేకర్స్ త్వరలోనే చెప్తారేమో చూడాలి. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో రామ్ పోతినేని తదుపరి సినిమా రూపొందనుంది. నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మాతలుగా వ్యవహరించనున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమా సెప్టెంబర్లో సెట్స్ మీదకు వెళ్లే అవకాశం ఉంది. ఇదే క్రమంలో హరీష్ శంకర్ డైరెక్షన్లో రాపో ఓ మూవీ చేయనున్నారు. ఇటీవలే దర్శకుడు ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి అదే జోష్ లో నెక్స్ట్ ప్రాజెక్ట్ ను స్టార్ట్ చేయాలని రామ్ భావిస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.